అవునన్నా, ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఏ పార్టీ గెలిస్తే, ఎవరు గెలిస్తే ప్రజలకు అభివృద్ధి చెందుతారు?
ఈ మూడు సార్లు బీఆర్ఎస్ పార్టీని మాగంటి గోపీనాథ్ గారిని గెలిపించారు. ఇప్పుడు అనివార్యమైంది ఎలక్షను. గోపీనాథ్ గారి మరణం తర్వాత వస్తున్నటువంటి బై ఎలక్షన్ కాబట్టి మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీకే ప్రజలు పట్టం కట్టబోతున్నారు. ఇవాళ కాంగ్రెస్ చేస్తున్నట్టు దౌర్జన్యాలు, కాంగ్రెస్ చేస్తున్నట్టు అవమానాలు, కాంగ్రెస్ చేస్తున్నటువంటి దురదృష్ట పాలన ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసిర్రు. ఇవాళ మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు జూబ్లీ హిల్స్ పట్ట ప్రజలందరూ కూడా పట్టం కట్టబోతున్నారు. మాగంటి సునీతమ్మ గారిని భారీ మెజారిటీతో పదకొండో తారీఖు ఓట్లు వేసి పద్నాలుగో తారీఖు ఈ రాష్ట్రం అంతా కూడా దీపావళి జరుపుకునే విధంగా ప్రజలందరూ కూడా సంసిద్ధమై ఉన్నారు. అదే జరగబోతా ఉంది.
Naveen Yadav గారు చూసుకున్నట్లయితే ఇంతకుముందు నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నిల్చున్నాను, సెకండ్ ప్లేస్లో వచ్చినా ఈసారి గెలుపు మాదే అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. దానిపైన మీ స్పందన ఏంటి?
Naveen Yadav గారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది మా బీఆర్ఎస్ దృష్టిలో, మా ప్రజల దృష్టిలో మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ అభ్యర్థి గురించి మనం మాట్లాడకనుకంట కాంగ్రెస్ గురించి మాట్లాడడం బెటర్ అని మేము అనుకుంటున్నాం. ఇవాళ వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు కావచ్చు, వారు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఏ ఒక్క హామీని కూడా ఏ ఒక్క గ్యారంటీని కూడా ఫుల్ఫిల్ చేయనటువంటి సందర్భం ఇవాళ కాంగ్రెస్ పార్టీది. వాళ్ళు ఇవాళ దయ్యాలు వేదాలు పలికినట్టుగా మేము ఏదో జూబ్లీ హిల్స్కు చేస్తాం, నూట యాభై కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తామంటే ఇవాళ ఎవడు వినేటప్పుడు పిచ్చోడేం కాదు, జూబ్లీ హిల్స్ ప్రజలు అమాయకులేం కాదు. నిన్న వాళ్ళ ఎమ్మెల్యే మహబూబ్నగర్ ఎమ్మెల్యే లక్ష రూపాయలు రెండు లక్షలు కూడా చిల్లర ఫండ్స్ కూడా మాకు ఇవ్వట్లేదు, పెళ్ళికి పోతే పప్పానంది తిని వస్తున్నామని ఆయన చెప్తున్నాడు. ఇవాళ కాంగ్రెస్ ఇక్కడ గెలిస్తే కాంగ్రెస్ చేసే పనేముందో కాంగ్రెస్ నాయకులు ఫస్ట్ దాన్ని వివరణ ఇవ్వాలి. ఇవాళ అరచేతిలో వైకుంఠం చూపించే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ వైకుంఠం చూపించేది ప్రజలందరికీ అర్థమైపోయింది, ఏం చేయలేరని. ఇవాళ నూట యాభై కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు. తులం బంగారం ఇవ్వడానికి, రెండు వేల ఐదు వందలు ఇవ్వడానికి, రిటైర్డ్ అయిన వారికి బెనిఫిట్స్ ఇవ్వడానికి రేవంత్ రెడ్డి తన పైసలు లేవు. ఇవాళ తులం బంగారం గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఆయన, జూబ్లీ హిల్స్ను బంగారంగా చేస్తున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. అవన్నీ ఏవి కావు. ఇక్కడ ఏ వాళ్ళ పప్పులు ఉడికే పరిస్థితి లేదు. వచ్చిన సర్వేలు అన్నిట్లో కూడా వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఇచ్చిన ఇంటెలిజెన్స్ సర్వేల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజారిటీతో దూసుకుపోతుందని వాళ్ళకి ఆల్రెడీ రిపోర్ట్స్ ఉన్నాయి. ఇవాళ అందుకనే కూడా ఏ మంత్రి కూడా జూబ్లీ హిల్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ప్రచారం చేయలేనటువంటి సందర్భం ఇవాళ ఎక్కడ కూడా జరిగే పరిస్థితి లేదు. ఇవాళ నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు నాలుగు లక్షల మంది జూబ్లీ హిల్స్ ఓటర్ల తీర్పుకు చూడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఈ ఈ జూబ్లీ హిల్స్లో గెలుపు ఖాళీ జూబ్లీ హిల్స్ ప్రజానిక గెలుపు కాదు ఇది. ఇవాళ యావత్ తెలంగాణ నాలుగు కోట్ల మంది పబ్లిక్ గెలుపు ఇవాళ మేము గెలుపుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయిందండి. కంటోన్మెంట్ ఎలక్షన్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆరు నెలల్లో కంటోన్మెంట్ ఎలక్షన్ అయింది. అక్కడ వాళ్ళు ఏం చేసిర్రు? అప్పుడు కూడా చెప్పారు, మేము ఓ కడుతూ ఏ కడుతూ మైనార్టీ బాయంకెళ్ళి ఓ కడుతూ అన్నాడు. ఏం చేసిండు? ఏం చేయలే. ఆయన ఇప్పటికి కూడా ఏం చేయడు. ఇవాళ కొత్త డ్రామాకు తెరలేపారు, అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇస్తున్నామని. ఇవాళ ఒకటి ఆలోచించుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటివరకు ఎంతో మందికి ఎంతో అవకాశాలు వచ్చినాయి. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అనికి my minority సోదరులకి ఎనికి రేవంత్ రెడ్డి తాన ఆ బుద్ధి లేదు. ఇవాళ చెల్లుబాటు కానీ ఎమ్మెల్సీని తెచ్చి వాళ్ళ అజారుద్దీన్ గారిని మినిస్ట్రీని చేస్తూ మినిస్టర్ను చేస్తా అని చెప్పి మైనార్టీ సోదరులను ఓటు బ్యాంక్గా వాదుకునే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి పావులు కదులుతూ ఉన్నాడు. దింపుడు గల మాష అంటాం మనం, ఆ దింపుడు గల మాష ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది, అంతే తప్ప వేరేది ఏం లేదు. ఇవాళ ఇందాక ఇంకో పదిహేను నిమిషాల ముందు, ఇంతకుముందు పదిహేను నిమిషాల ముందు కూడా వాళ్ళ పీసీసీ అధ్యక్షుడు, వాళ్ళ పార్టీ లీడరు, వాళ్ళ పార్టీ సీనియర్ నాయకుడు, పీసీసీ అధ్యక్షుడిగా పార్టీ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు చెప్పిండు. ఏం చెప్పిండు? మాకు ఎటువంటి ఏఐసీసీ నుంచి సమాచారం లేదు, అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇస్తున్నట్టు అని చెప్పి చెప్పారు. అంటే వీళ్ళ దొంగ డ్రామా ఎట్లా ఉంటుందంటే, మేము ఇస్తాం మీరు పోయి కంప్లైంట్ పెట్టండి అనే విధంగా ఉంటుంది. అనౌన్స్మెంట్ ముఖ్యమంత్రి గారు చేస్తారు, బీజేపీ వాళ్ళు పోయి ఆపుతారు. మీరు చూడొచ్చు, అనౌన్స్మెంట్ బీజేపీ కబ్రస్థాన్ జాగా ఇస్తామని చెప్పి వీళ్ళు అనౌన్స్ చేస్తే బీజేపీ వాళ్ళు పోయి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చి మిలిటరీని తెచ్చి అక్కడ ఇలా పెట్టారు. ఇవాళ కూడా సేమ్ జరుగుతుంది. అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇస్తామని చెప్తారు, బీజేపీ పోయి అక్కడ ఎలక్షన్ కమిషన్కు లెటర్ ఇస్తుంది, ఆడికి ఆగిపోతుంది. ఇప్పుడు ఏమంటాడు ముఖ్యమంత్రి? నేను ఇవ్వదలుచుకున్నా కానీ బీజేపీలు పోయి ఆపిరు అంటాడు. ఇచ్చే బుద్ధి ఉన్నోడు ఇచ్చే బుద్ధి ఉన్నోడు ముందు ఇవ్వాలి, మూడు నెలల ముందు, నాలుగు నెలల ముందు. అవి ముస్లింలను త ముస్లింలను వాళ్ళ ఓట్ బ్యాంక్గా వాడుకునే నువ్వు సియాసత్ పేపర్ ఎడిటర్ అయినటువంటి ఆ పెద్ద మనిషికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి, ఆయన దొంగ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయనకి ఎమ్మెల్సీ పదవి పోయేలాగా చేసినావు. ప్రొఫెసర్ కోదండరాం సార్ గారు ఆయన ఏం అన్యాయం చేసిండు నీకు? నోరు లేనోడు సారు, ఆ సార్కు దొంగ పదవి ఇచ్చి సార్ని అన్యాయం చేసినావు. ఇవాళ ఇద్దరిని అన్యాయం చేసినావు. వాళ్ళని అన్యాయం చేసింది కాకుండా ఇవాళ కొత్త డ్రామాకు తెరలేపిండు. ఏం లేపిండు? ఇదే ఎమ్మెల్సీ ఏదైతే కోర్టు చెల్లదు అని చెప్పినటువంటి ఎమ్మెల్సీ మళ్ళీ తెచ్చి మళ్ళీ ముస్లిం ముస్లిం మైనార్టీ సోదరులకు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ముస్లిం సోదరులు గమనించాలి, ఎటు నుంచి రాష్ట్రాన్ని ఏ దౌర్భాగ్య పరిస్థితికి రేవంత్ రెడ్డి తెచ్చిండో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇవాళ మళ్ళీ కూడా అజారుద్దీన్ గారికి ఇవ్వబోయే మంత్రి పదవి కూడా ఇది తూచ్, ఇందులో ఎటువంటి నిజం లేదు. ముస్లిం సోదరులను మా ఓట్ బ్యాంక్గా వాడుకునే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. దీంట్లో వాస్తవం, దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇంకా రెండో పాయింట్కి వస్తే మా బీసీ సోదరులను కూడా మోసం చేసిండు. మీ అందరికీ తెలుసు, మీడియా ప్రతినిధులుగా ఆయన ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరే డిక్లరేషన్ గురించి తెలుసు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నటువంటి విషయం మీకు తెలుసు, యావత్ ప్రజానికానికి తెలుసు. ఏ బీసీ సోదరులకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నాడండి? ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా. రిజర్వేషన్ అడిగితే జైల్లో పెట్టాలన్నటువంటి వ్యక్తి ఈయన కాదా? ఆ రోజు అధికారంలో లేనప్పుడు ఎవడు రిజర్వేషన్ అడిగితే మన జైల్లో పెట్టాలన్నటువంటి వ్యక్తి ఈయన కాదా? మరి ఇవాళ ఎందుకు వచ్చింది బీసీల మీద అతి అపరిమితమైన ప్రేమ ఎందుకు వచ్చింది? కా ఓటు బ్యాంకు రాజకీయం. ఇవాళ జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఖైరతాబాద్ ఉప ఎన్నిక రాబోతా ఉంది, స్టేషన్ గన్పూర్ ఉప ఎన్నిక రాబోతా ఉంది, ఇవన్నీ ఉప ఎన్నికలు వస్తున్నాయి. బీసీల ఓట్ బ్యాంక్ కొలగొట్టాలి. ఈ దొంగ డ్రామాలు, దొంగ హామీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. ఇవాళ బీసీ సోదరులకు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడానికి రేవంత్ రెడ్డి సుముఖత చూపించడం లేదు. ఇవాళ చట్టసభల్లో అలా రాహుల్ గాంధీ గారు అక్కడ ఉన్నారండి. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఎంపీ అయినా ఆయన చట్టసభల మీద మాట్లాడమను, ఆయన మాట్లాడు. ఇక్కడ వచ్చి ఓ అక్కడనే ఉండి పనికిరాని విషయాలు ఓటు చోరీ మీద మాట్లాడతాడు. మరి మన జూబ్లీ హిల్స్లో పదహారు వేల ఇరవై పదహారు వేల నుంచి ఇరవై వేల ఓటు ఓట్లు దొంగ ఓట్లు సృష్టించడానికి కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పరంగా చెప్తే కూడా ఇప్పటివరకు రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. మరి ఇప్పుడు బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీజేపీ ఆపింది, బీఆర్ఎస్ ఆపింది అని మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి. మరి మీ అధినాయకత్వాన్ని ఎందుకు అడుగుతలేవు? జంతర్ మంతర్ దగ్గర పోయి దీక్షలు చేస్తా ఉన్నాను. జంతర్ మంతర్ దగ్గర దీక్షగా చేయాల్సింది మీ ఆదినాయకుడిని రాహుల్ గాంధీని అక్కడ కూర్చోబెట్టి దమ్ము ధైర్యం బీసీల మీద నిజాయితీ ప్రేమ ఉంటే నీకు రాహుల్ గాంధీని అక్కడ కూర్చోబెట్టి మీ ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, వాళ్ళందరితోని రాజీనామా చేయించు. నీకు దమ్మే ఉంటే, బీసీల మీద ప్రేమనే ఉంటే, వాళ్ళకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ తేవాలి అని నీకు సోయి ఉంటే, కాంగ్రెస్ పార్టీకి కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ రాహుల్ గాంధీ గారిని ప్లస్ మీ ఎనిమిది మంది ఎంపీలను రాజీనామా చేయమని బీసీ బిల్ ఎందుకు రాదో చూద్దాం. అది లేదు. ఎంతసేపు పబ్లిక్ను పిచ్చోళం చేయాలి, పబ్లిక్ ఓట్లు దండుకోవాలి, అవతల పడాలి. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే అహనా పెళ్ళంటలు కోడీలు ముందర పెట్టి ఇగో కోడి పెట్టినా తినురు మీరు, తిని తినురు లేకపోతే పక్క కూర అనే పరిస్థితి ఉంది వాళ్ళది. వాళ్ళ అండి జూబ్లీ హిల్స్ గురించి మాట్లాడేది. వాళ్ళు వాళ్ళు మాట్లాడితే దయ్యాలు వేదాలు వాళ్ళకినట్టు ఉంటాయి. మా మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులను, ప్రజలను బస్తీలలో బెదిరిస్తున్నారు. ఏమని, మేము వారం రోజులలో లేకుండా చేస్తాం, వారంలో లేకుండా చేస్తామంటే ఎలక్షన్ గెలవనే ఎలక్షన్ గెలవనే పోతురి, ఎలక్షన్ కానే పాయే, ఓట్లు డబ్బల వడనే పాయే, అప్పుడే రౌడీజం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీరు గెలుస్తే ఈ జూబ్లీ హిల్స్ ప్రజల మనోగతం ఏం కాబోతా ఉన్నది, జూబ్లీ హిల్స్ అభివృద్ధి ఏం కాబోతా ఉన్నది? ఇవాళ ఒక్కసారి జూబ్లీ హిల్స్ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ బుల్డోజర్ పాలన కావాలన్నా కారు కావాలన్నా? ఇవాళ మీ బుల్డోజర్ మాకు సునీతమ్మ గారు కనుక గెలుపొందితే ఇవాళ బుల్డోజర్కు స్వస్తి పలుకుతారు కాంగ్రెస్ నాయకులు. ఎందుకంటే ఇవాళ అరే భయ్ మేము ఇక్కడ ఓడిపోయినాం, రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా టీఆర్ఎస్ గెలుపోతుంది, ఈ బుల్డోజర్ పాలన మేము ఆపాలి అనే బుద్ధి జ్ఞానం కాంగ్రెస్ నాయకులకు వస్తుంది ఇవాళ. అందుకనే బీఆర్ఎస్ బీఆర్ఎస్ జూబ్లీ హిల్స్ ప్రజలను కోరుతా ఉన్నాం, దయచేసి ఆలోచించండి. ఇవాళ ఏదో ఆవేశంలో నవీన్ యాదవ్ మంచోడనో, ఏదో చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనో, రేవంత్ రెడ్డి చెప్పే దొంగ మాటలకు ప్రలోభపడి మనం చేస్తే నష్టపోయేది మనము, మన పిల్లలు నష్టపోతారు. ఈ రౌడీల పాలనలో, ఈ దౌర్భాగ్య పాలనలో మన పిల్లలని ఇబ్బంది పెట్టొద్దు. జూబ్లీ హిల్స్ను శాంతంగా ఉంచాలనుకుంటే ఇవాళ మాగంటి సునీతమ్మ గారిని వారికి ఓటు వేసి గెలిపిస్తే ఇవాళ మీ ఇంటికి మహనీయుడు పీజేఆర్ గారు ఆ రోజు ఇచ్చినటువంటి ఆ జాగలు, మీకు ఇచ్చినటువంటి జాగలు, ఆ రోజు ఆయన మహనీయుడు, ఆ రోజు అంతమంది పేదలకు హక్కున చేర్చుకొని ఆ ఇండ్లు ఇచ్చి ఆ ఇండ్ల పట్టాలు ఇస్తే ఇవాళ ఆ ఇండ్ల పట్టాలను కూడా బుల్డోజర్ పెట్టి కూలగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఇవాళ వాగాలంటే, ఇవాళ పీజేఆర్ గారి ఆశయాలు నిలబడాలంటే ఇవాళ సునీతమ్మ గారి పక్షాన ఈ జూబ్లీ హిల్స్ ప్రజలు నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఒకవేళ ఇవాళ కూడా జూబ్లీ హిల్స్ ప్రజల ప్రజానికాన్ని అందరికీ కూడా చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా చెప్పిర్రు, ఇవాళ సునీతమ్మ గారికి మీరు ఓటు వేస్తే మీ ఇంటికి బుల్డోజర్ వస్తే ఆ బుల్డోజర్ మా మీదకే లెక్కిన తర్వాత మీ ఇల్లు కూలగొట్టాలని చెప్పి హామీ ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీ.
ఇవాళ అదే విధంగా అదే చిత్తశుద్ధితోని, అదే ధైర్యంతోని, అదే దమ్ముతోని పనిచేసే పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఎవనికి భయపడో, ఎవనికి నయవంచన చేసో, ఎవనికి అది చేసో మేము భయపడే ప్రసక్తిలో బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇవాళ లేరు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉన్నాం. ఇవాళ పదకొండో తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఇది తెలంగాణ రాష్ట్రంలో ఈ గెలుపు దిక్సూచిగా కాబోతా ఉన్నది. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కార్ కా హవా స్టార్ట్ హో గయా, కార్ ఫిర్ వాపసారి అనే విధంగా ఈ గెలుపు సంబరాలు ఉండబోతా ఉన్నాయి. మీరు చూస్తారు పద్నాలుగో తారీఖు ఇదే మీ మీడియా సాక్షిగా తెలంగాణ భవన్లో అంబరాన్ని అంటే సంబరాలతో మేము సంబరాలు చేసుకోబోతున్నాం. ఈ కాంగ్రెస్ నాయకులు కూడా చూడబోతున్నారు. కళ్ళు లేని కబోదలు వీళ్ళు. ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తున్నారు కదా భయ్ సాబ్, మా దాన ఫండ్ లేదు, మేమేం ఇచ్చుకునే పరిస్థితి. వాళ్ళ మంత్రి కదా జూపల్లి కృష్ణారావు, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం నుంచి వచ్చిన మంత్రి, ఇవాళ ఆయనకే ఆయన్నే ఆర్టీఓ అప్లికే ఆర్టీఐ అప్లికేషన్లు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో దావాలు వేస్తూ ఉన్నాడు. ఏమని? అయ్యా మా ముఖ్యమంత్రి అవినీతి చేస్తూ ఉన్నాడు, ఆ చిట్టా ఇవ్వమని చెప్పి అడుగుతున్నాడు. ఇక మేము అడగలే, ప్రజలు అడగలే మిమ్మల్ని, మీ మంత్రులే మిమ్మల్ని అడుగుతున్నారు. నిన్నగాక మొన్న కదా కొండా సురేఖ గారి భాగవతం అంతా చూసింది. ఇవాళ మా కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు, గతంలో ఆరు నెలల నుంచి చెప్తున్నారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో హ్యాపీగా ఉన్నదంటే ముగ్గురే అక్కలు అని చెప్పిండు, గీతక్క, సీతక్క, సురేఖక్క. ఇవాళ సురేఖక్క కూడా స్వాహా అయిపోయింది, సురేఖక్క కూడా ఆనందంగా లేదు. ఇవాళ ఉన్నది ఎవరు ఆనందంగా? గీతక్క, సీతక్క. మరి సీతక్క ఎప్పుడు అసహనంతో బయటికి వస్తుందో వేచి చూడాలి. ఇవాళ సీతక్కని తెచ్చి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ప్రచారం చేపిస్తూ ఉన్నారు. మంచి సంతోషమే. ఇవాళ సీతక్క గారికి మంచి పేరు ఉన్నది, ఆమె కాన్స్టిట్యున్సీలో మంచి పబ్లిక్ లీడర్ అనే ఒక అవగాహన ఉన్నది. కానీ ఆమెను కూడా నయవంచన చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. గెలవబోయేది బీఆర్ఎస్ పార్టీ, గెలవబోయేది మాగంటి సునీతమ్మ. Jubilee Hills ప్రజల ఆశీర్వాదంతో, ఈ నాలుగు లక్షల మంది ఆశీర్వాదంతో, యావత్ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది దీవెనలతో ఇవాళ అతి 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 భారీ మెజారిటీతో గెలవబోయేది మాగంటి సునీతమ్మ. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇంకేమైనా దింపుడు గల మాటలు ఉంటే ఇంకేమైనా చేసుకోరే తప్ప మీరు చేసేది ఏం లేదు. ఇంకా ఇవే అవే మాట్లాడతాం, అవే రౌడీజం పనులు చేస్తామంటే డిపాజిట్ కూడా కోల్పోయే పరిస్థితుల్లో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.